మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మున్సిపాలిటీ పరిధిలో గల బ్రహ్మంగారి తండ ఎంపీపీఎస్ పాఠశాలలో పక్కా భవనం లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఉపాధ్యాయులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల జరిగిన బడిబాట కార్యక్రమంలో పిల్లలకు నేర్పించండి అని ఉపాధ్యాయులు ప్రతి ఒక్క ఇంటికి తిరగ్గా తల్లిదండ్రులు కూర్చోటానికి పక్కా భవనం లేదు, ఒక శాశ్వతంగా రూమ్ కూడా లేదు, వాన వస్తే ఎలా అని వాళ్ళు చెప్పుకొచ్చారు. ఈ నూతన సంవత్సరంలో కొత్త అడ్మిషన్లు కూడా కాలేకపోయాయి. అదే పాత సంవత్సరం ఉన్న సంఖ్యనే ఉంది. ఈ పాఠశాల వంట చేసే ఆమె ఇల్లు షెడ్డు కింద ఉంటామని చెప్పి బ్రతిమలాడుకోవటం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఈ పాఠశాల భవనం మన ఊరు మనబడిలో భాగంగా పిల్లర్ల స్లాబ్ వరకు వచ్చి ఆగిపోయింది. కాబట్టి మా విద్యార్థులకు పక్కా భవనం ఏర్పాటు చేసి న్యాయం చేస్తారని ఉపాధ్యాయులు కోరుతున్నారు.
నమస్కారం సార్, నా పేరు శ్రీశైలం. నేను ఇక్కడ ఎస్జిటిగా వర్క్ చేస్తున్నాను. సారు సంతోష్ కుమార్ సార్ కూడా ఎస్జిటిగా వర్క్ చేస్తున్నారు సార్. మేము ఒక సంవత్సరం క్రితం ఇక్కడికి ట్రాన్స్ఫర్లో రావడం జరిగింది. నేను వచ్చే కంటే ముందే దాదాపు ఈ స్కూలు రెండు రెండు వేల ఒకటిలో ఎస్టాబ్లిష్మెంట్ సార్. ఇది దాదాపు ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది. దీనికి ఒక పక్కా భవనం అనేది లేదు సార్. మాకంటే ముందు పనిచేసినటువంటి ఉపాధ్యాయులు కూడా నానా ఇబ్బందులు పడ్డారంట. ఎందుకంటే ఇప్పుడు అద్దె భవనాలలో, ఇప్పుడు ఈ ఊళ్ళో అద్దె భవనాలలో రన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళు ఆరు ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి వాళ్ళు వెళ్ళమంటే వెళ్ళడం, వేరే అద్దె భవనం చూసుకోవడం, లేదంటే ఒక చెట్ల కింద కూడా బోధన చేసినటువంటి బోధన చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. దాదాపు ఇక్కడ ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది. ప్రభుత్వ పెద్దలు, అధికారులు కూడా ఇంత కూడా పట్టించుకోలేదు ఈ స్కూల్ గురించి. దాదాపు పిల్లలు అప్పుడు నలభై యాభై స్ట్రెంత్ ఉండేనంట. పిల్లల తల్లిదండ్రులు ఏమంటున్నారంటే, ఇక్కడ కూర్చోవడానికి మీకు కనీసం ఒక ప్లేస్ కూడా లేదు కదా, మేము ఎట్లా పంపించాలి? ఈ మన ఊరు మనబడిలో మాకు ఎదురైనటువంటి అనుభవాలు చెప్తున్నాను నేను. వాళ్ళు ఏమంటున్నారంటే, పిల్లలను చేర్పించండి అమ్మా, తాండాలో స్కూల్ వదిలిపెట్టి మీరు ప్రైవేట్ ఎందుకు పంపిస్తున్నారు, ఖర్చు ఎందుకు పెట్టుకుంటున్నారు అనే సందర్భంలో వాళ్ళు ఏమంటున్నారు అంటే, మీకు ఒక గూడు అనేది ఒక ఎక్కడ కూర్చోబెట్టాలనో తెలియని పరిస్థితి మీకే ఉంది, మా పిల్లల్ని మీకు ఎట్లా చదువు చెప్తారు, మీ పిల్లల్ని ఎట్లా పంపించాలి స్కూలు, ఒక పక్కా భవనం ఉంటే పంపించే మేము కూడా పంపించే వాళ్ళం అనే ఎదురు ప్రశ్నలు వేస్తున్నారు మాకు. దాదాపు రెండు వేల ఇరవై రెండులో మన ఊరు మనబడి కింద పిల్లర్ల వరకు లేచాయి సార్. ఒక స్లాబ్ దగ్గర ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయిందో, ఎక్కడ ఆగిపోయిందో మాకు తెలియనటువంటి పరిస్థితి. ఏంటంటే ఈ పిల్లలతోటి నానా ఇబ్బందులు. అంటే ఇప్పుడు ఇద్దరం ఉన్నాం కాబట్టి ఒకరు వాష్రూమ్, పిల్లలను వాష్రూమ్కి వెళ్ళి తీసుకెళ్ళినా అక్కడ పక్కనే కెనాల్ ఉంది, ఒకరు ఖచ్చితంగా పిల్లలతో వెళ్తున్నాము, ఒకరు ఇక్కడ ఉంటున్నాము, ఇట్లా నానా ఇబ్బందులు పడుతున్నాం. ప్రజెంట్ ఏం జరుగుతుందంటే ఇక్కడ అంగన్వాడీ అంగన్వాడీ కాదు సార్, ఇక్కడ వంట చేసేటువంటి ఆయమ్మ వాళ్ళ ఇంట్లో ఆమెను బ్రతిమలాడి వాళ్ళ ఇంట్లో షెల్టర్ ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ ఆమె ఏంటంటే ఆమె ఎప్పుడు పొమ్మనేది తెలియదు. ఒకవేళ ఆమె పొమ్మంటే మాత్రం మేము ఎక్కడికి వెళ్ళాలనో, ఎక్కడ మళ్ళీ గూడు ఎక్కడ వెతుక్కోవాలనో తెలియనటువంటి పరిస్థితి. చాలా ఇబ్బందులు పడుతున్నాము, చాలా సఫర్ అవుతున్నాము. ఎన్రోల్మెంట్ కూడా తగ్గుకుంటూ వస్తుంది సార్. మాకంటే ఒక పక్కా భవనం ఉంటే, ఈ గ్రామం పెద్దది, పక్కా భవనం ఉంటే మాత్రం ఎన్రోల్మెంట్ ఖచ్చితంగా పెరుగుతుంది. అది దృష్టిలో పెట్టుకొని పెద్దలు కానీ, ప్రభుత్వ పెద్దలు కానీ, అధికారులు కానీ మా యొక్క గోడు, మా పిల్లల యొక్క బాధను అర్థం చేసుకొని ఆ మధ్యలో అయిపోయినటువంటి భవనాన్ని పూర్తి చేయించి ఇస్తారని కోరుతున్నాం సార్. ఇదే మా తరపున, పిల్లల తరపున మా యొక్క అభ్యర్థన, మీకు అభ్యర్థిస్తున్నాం మిమ్మల్ని.